ఘనంగా మల్లాడి జన్మదిన వేడుకలు పుదుచ్చేరి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు అరవై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలు గురువారం జరిగాయి ఈ కార్యక్రమానికి పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి హోం మంత్రి నమశివాయ ముమ్మిడివరం ఎమ్మెల్యే సుబ్బరాజులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు మల్లాడి మంత్రిగా పనిచేసినప్పుడు పుదుచ్చేరి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేశారని ముఖ్యమంత్రి రంగస్వామి కొనియాడారు యానం పేరు చెబితే మల్లాడి కృష్ణారావు మల్లాడి పేరు చెబితే యానం ప్రతి ఒక్కరికి గుర్తుకొస్తాయని దాట్ల సుబ్బరాజు అన్నారు రాజ్యసభ సభ్యుడు పిల్లి

పెద్దలు మాకు అత్యంత అప్పులు మాకు మా అనుగుణ గురువులు ఇల్లే మరి రాజ్యసభ సభ్యులు పెద్దల బోస్ గారికి మరి నూతనంగా కాకినాడ రూరల్ నుంచి అత్యధికంగా పైన మా సోదరులు జీవా గారికి అదేవిధంగా మాజీ ఎంపీ నందరాజు గారికి మరి ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయ చేస్తుంటూ మరి చాలా సోదనం ఎందుకంటే ఏనా పేరు చెప్తే గుర్తొచ్చే వ్యక్తి ఎవరు మరి సుమారు ఐదు పర్యాయాలు ఈ యానాన్ని రూపురేఖలు మార్చి ప్రజలకు కావాల్సిన విద్యను కానీ వైద్యాన్ని కానీ అన్ని రకాలుగా పాండిజే నుంచి దెబ్బలాడి తెచ్చి యానాన్ని ఒక అభివృద్ధి పదంలో మన చుట్టుపక్కల మా మమ్మడారు నియోజకవర్గం మధ్యలో ఉన్న యానాన్ని ఒక ఆదర్శన నియోజకంగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్న మహారాజు మన మల్లాని కృష్ణారావు గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేసుంటూ మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన యొక్క ఆశీర్యులతో మళ్ళీ నేను శాసనసభకి అడుగు పెడతానంటే ఇరవై ఐదు ఇరవై ఐదు ఐదు సంవత్సరాల నుంచి మా అందరికీ మీ మిత్ర మిత్రుడు కింద ఉండేవాడిని కాబట్టి మరి పెద్ద మనసు ఆయన రెండుసార్లు సార్లు నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపినందుకు ఆయన ప్రత్యేకమైన అభినందన తెలియజేసుంటూ అదేవిధంగా మరి ప్రజలు ఏదైతే

మరి మళ్ళీ రెండోసారి అసెంబ్లీకి పంపుతున్నారు కాబట్టి తప్పనిసరిగా పెద్దలందరి సహకారంతో మళ్ళీ మన నియోజకవర్గానికి కూడా ఆదర్శ డ్రాయింగ్గా తీసుకెళ్ళడానికి ఆహా దిశలో కృషి చేస్తానని తెలియజేసుకుంటూ మరి కృష్ణారావు గారి సలహాలు కూడా మరి నానాజీ గారు చెప్పారు అనన్నే చూసి వెళ్ళినప్పుడాలని ఏదైతే చేశారో అదేవిధంగా మా నాయకు సలహాలు సూచనలతో మా నియోజకవర్గానికి రావాల్సిన అన్ని అన్ని అన్నీ కూడా మరి తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం అదే కాకుండా బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండి వ్యక్తి మన కృష్ణారావు గారు అగ్నియ సామాజిక వర్గానికి చిన్న ముందు వ్యక్తి కృష్ణారావు గారు అంటేనే ఈ రాష్ట్రంలో గుర్తొచ్చే వ్యక్తి కృష్ణారావు గారు మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి కొంతమంది వ్యక్తులు మధ్యలో వచ్చి రకరకాల పేదలు పెట్టాలి వచ్చినా కమ్యూనిటీ పరంగా వ్యక్తి వాళ్ళకి కానీ బీసీ కానీ అటువంటి వ్యక్తిని ఎప్పుడూ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు సంపద సందర్భంగా యానం నుంచి వచ్చిన పెద్ద ఎత్తున వచ్చారు మా నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పాదాభి పాదాభివందనాలను తెలియజేసుకుంటూ మరి కృష్ణారామరావు గారు మా పుట్టినరోజు ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణారావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సార్